Bigg Boss season 8లో అశ్వత్థామ గౌతమ్ నిన్న జరిగిన నామినేషన్ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అసలు ఏం జరిగిందో తెలిసి నమ్మలేకపోయాడు. అయితే ఇంత సెల్ఫిష్గా ఉంటారా జనాలు అని అనుకున్నాడు. ఇక ఇవాళ గౌతమ్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ కనిపించాడు. హౌస్ మేట్స్ మొత్తం ఒక చోట ఉంటే ఇతను మాత్రం సోఫాలో కూర్చొని కళ్ళలో నీళ్లు తీసుకుంటూ ఉంటాడు. ఇక దానికి కారణం ఏంటి అంటే విష్ణుప్రియ వీకెండ్ రోజు స్టేజ్ పైకి వచ్చిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరు కూడా నిన్ను టాప్ 5లో పెట్టారు, అంతలా నువ్వేం ఆడుతున్నావని అని మొహం మీద స్ట్రైట్గా అడిగింది. నాకైతే చాలా కోపం వచ్చింది ఆ మాట అనగానే. నేను పెట్టే ఎఫర్ట్స్ ఆమెకి కనిపించడం లేదా అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. నేను నచ్చానంటే నా గేమ్ ఒక్కటే నచ్చి కాదు, నా ప్రవర్తన నచ్చి, నా బిహేవియర్ నచ్చి, నేను ఇతరులకి ఇచ్చే రెస్పెక్ట్ నచ్చి కూడా రావచ్చు కదా అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. నాకు వీళ్ళ ఎవరితో కూడా బాండింగ్ అవసరం లేదు, నాకు కావాల్సింది ఆడియన్స్, ఆడియన్స్కి నచ్చేలాగా ఆడతాను. నేను సోలో బాయ్గా వచ్చాను, సోలో బాయ్గానే వెళ్తాను, ఎవరితో ఏ అటాచ్మెంట్ పెట్టుకోను. అసలు హౌస్లో కళ్ళతో చూసింది ఏది నమ్మలేకపోతున్నాను. నేను చూసిన ప్రతి దాని వెనుక ఏదో ఒక కుట్ర జరుగుతుంది. వచ్చిన వాళ్ళు నాతో గొడవ పడొద్దంటే నాతో గొడవ పడటం లేదు. ఇక నిఖిల్ అయితే వాళ్ళ మదర్ చెప్పారని నాతో స్వీట్గా ఉంటూ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇక అందరూ కూడా నాతో బాగా మూవ్ అవుతున్నారు. ఒక పక్క నాతో బాగానే మాట్లాడుతూ వెనుక పక్క నుంచి నేను ఏమీ ఆడటం లేదని నా గురించి కామెంట్ చేస్తున్నారు. ఇలా చేసినందుకు చాలా బాధగా అనిపిస్తుంది. గేమ్ కోసం ఇంత ఫేక్గా ఆడాలా అంటూ. ఎవరేమనుకున్నా నేను మాత్రం నాలాగే ఉంటాను, నాకు నచ్చిందే చేస్తాను, వేరే వారి గురించి అస్సలు ఆలోచించను. నేను ఇక్కడికి ఇండివిజువల్గా వచ్చాను, ఒక్కడిగానే ఆడతాను. దానికి ఆడియన్స్ ఏ జడ్జిమెంట్ ఇచ్చినా నాకు ఓకే. కానీ వీళ్ళలాగైతే ఫేక్ డ్రామాలు ఆడను, బాగా ఆడతాను, గెలిచేలాగా ఆడతాను, లేకపోతే గట్టిగా పోరాటం చేస్తాను. నా కోసం నన్ను సపోర్ట్ చేస్తున్న ఆడియన్స్ కోసం ఒంటరిగానే ఉంటా, ఒంటరిగానే తేల్చుకుంటా అంటూ చెప్తాడు గౌతమ్. గౌతమ్ చెప్పిన పాయింట్లపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.